మద్యం, మెడికల్ అండ్ మద్యం. ఇక్కడ ఒక M&M scam ఉంది. పాపం M&M వాళ్ళు కూడా బాధపడతారు వింటే. వచ్చే రోజుల్లో ఈ మద్యం కుంభకోణాల్లో కావచ్చు, ఇతరత్ర కుంభకోణాల్లో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, ప్రజాక్షేత్రంలో తిరగాలంటే వాళ్ళ పరిస్థితి ఏందో ఒకసారి అర్థం చేసుకో. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డికి కూడా అభ్యర్థుల కొరత ఎదురవుతుంది. ఏదో ఒక తూట్ పాలిష్ కింద ఎవరినో పెట్టి నడిపించాలనే దాంట్లోకి వచ్చేసినారు. ఈ రోజున మేము లేస్తే మనుషులం కాదు, మేము లేస్తే మనుషులం కాదు అని గొప్పలు చెప్పుకున్నటువంటి నాయకులు వీళ్ళు లేచేది లేదు, చూసేది లేదు. ఆ రకంగా తయారైంది ఆ పార్టీ పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి దగ్గర రాజకీయాలు నేర్చుకున్నటువంటి మేము, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాలకు అనుగుణంగా పనిచేసేటువంటి నాయకత్వం ఉన్నటువంటి పార్టీ, నిరంతరము ప్రజా శ్రేయస్సు, ప్రజా సంక్షేమము, ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాము. అందులో భాగంగానే అధికారం వచ్చినా కూడా నువ్వు ఒక ఛాలెంజ్ విసిరితే ఇంటింటికి మమ్మల్ని మేము ఖచ్చితంగా విజయవంతంగా తిరుగుతున్నాం. సమస్యలు ఇంకా పరిష్కరించుకుంటున్నాం. ఇంకా ప్రజల దగ్గర ఏదన్నా వాళ్ళ బాధ ఉన్నా అర్థం చేసుకొని దాని పరిష్కారాన్ని కూడా ఆలోచనలు చేస్తున్నాం. మీరు ఎప్పుడు కూడా ప్రజల్లోకి పోలే. మీరు ఎప్పుడు ప్రజల్లోకి ఏం చేశారంటే బటన్ వచ్చేసి ఈ కోళ్ళ ఫారంలో కోళ్ళు ఇవి, దీనికి ఎలక్షన్స్ టైంకి వచ్చేసరికి వెయిట్ పెరగల్లా, ఆ వెయిట్ పెంచేకి ఇంజక్షన్ రూపేణా బటన్ ఒత్తుదాము, దాన్ని మళ్ళీ కోసుకొని తిందామనే ఆలోచనతోనే మీరు రాజకీయాలు చేసినారు. కానీ ఈ రాష్ట్రంలో ప్రజలు ఉన్నారు, తెలుగు ప్రజలు ఉన్నారు, వాళ్ళ బాగోగులు చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నిలబెట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉందనే ఆలోచన లేకుండా ప్రజలకు ఉపయోగపడేటువంటి ప్రజల ఆస్తి ప్రజావేదిక కూల్చివేతతోని మీరు మీ ప్రభుత్వం యొక్క పరిపాలన కొనసాగించినారు. మీ కూల్చివేతకు, మీ సామ్రాజ్యాన్ని కూల్చివేతకు అక్కడే మొదటడుగు పడింది. మళ్ళీ ఈ రోజున సుపరిపాలనలో తొలి అడుగు ఏదైతే మేము చేస్తున్నామో, మిమ్మల్ని ఈ తొలి అడుగు అనేది మిమ్మల్ని పాతాళానికి తొక్కేసేటువంటి అడుగుగానే ఉండబోతోంది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి తెలియజెప్తున్నాం. మీకు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు మీరు. ఇటువంటి పరిస్థితిలోనే మళ్ళీ ఒక నెగిటివ్ పాలిటిక్స్ స్టార్ట్ చేసినారు. పేర్ని నాని గారు మాట్లాడతారు. నిన్నటి రోజున రప్పా రప్పా ఏందిరా చీకట్లో కన్ను కొట్టాడు. మళ్ళీ ఇంకోసారి చెప్తాడు, నేను నరకమని చెప్పలేదు, కానీ ఓ 3 నెలలు ఆగండి, మా వాడు ఆరోగ్యం రెడీ చేసుకొని వచ్చేస్తాడు మా వాడు అంటాడు. ఏ నువ్వు మొగని కాదా, నీకు సేవ లేదా, నీకు చేత కాదా పేర్ని నాని? వాడు వస్తే కానీ మీరు రాజకీయాలు చేయలే పరిస్థితిలో ఉంటారా? ఇదే మీ పార్టీ పరిస్థితి. అంటే మీరు జగన్మోహన్ రెడ్డి కూడా పనికిరాడా?
మరి జగన్మోహన్ రెడ్డి మీకు సింహం, పులి, ఏనుగు ఏంటంటో చెప్తా ఉంటారు కదా. మరి వాడు రెడీ అయిపోయేసి 3 నెలల తర్వాత ఆరోగ్యాన్ని కుదరబట్టుకొని దగ్గుమందు దాగి వస్తానంటే జనాలు కాసుకొని ఉండాలా, రాజకీయ పార్టీలు కాసుకొని ఉండాలా? పేర్ని నానికి పిచ్చెక్కింది, మతి భ్రమించి మాట్లాడుతున్నాడు. ఈ రకమైనటువంటి ఆలోచన విధానమే తప్పు ప్రజాస్వామ్యంలో. ఇది ఒక నిరంతర ప్రక్రియ రాజకీయం అనేది. ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు ఏ ఒక్క నాయకుడు లేకపోయినా ఎవరో ఒకరు దాన్ని రీప్లేస్ చేస్తూ అంటారు. నిరంతరంగా రాజకీయాలు జరుగుతూనే ఉంటాయి. మీ వంశీ వచ్చినా, లేదంటే మీ జగన్మోహన్ రెడ్డి వచ్చినా, లేదు వాళ్ళ తాత రాజారెడ్డి వచ్చినా, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమం కానీ, ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి పరిస్థితులు కానీ, మమ్మల్ని ప్రజాక్షేత్రంలోకి పంపించేసి ప్రజల బాగోగుల్ని చూడమని, సంక్షేమం అమలు చేసేటువంటి విధానంలో మరింత మెరుగులు దిద్దుకునేటువంటి పరిస్థితులు కల్పించమని, ఆ రకంగా నాయకులు పనిచేయాలని చెప్పేసి మాకు చేసినటువంటి ఒక దిక్సూచి దిశానిర్దేశాన్ని తూచా తప్పకుండా అమలు చేయబోతున్నాం అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి తెలియజెప్తాను, ప్రజలకు కూడా తెలియజెప్తాను. పేర్ని నాని మాట్లాడుతున్నటువంటి మాటలకి, నీ ఉడత ఊపులకి భయపడేవాడు ఎవడు లేడు. వల్లభనేని వంశీ ఇంకా ఏదైనా తొందరగా ఆరోగ్యం బాగు చేసుకునేటట్టుంటే ఆసుపత్రి ఏదైనా మేమే కాల్సింటే చూపిస్తాం, తొందర రెడీ అయ్యి రమ్మని చెప్తాను.